కోరుకుంటున్నాను. ఇప్పుడు మన నూతనంగా ఎన్నికైనటువంటి అధ్యక్షుడిని తో ప్రమాణ స్వీకారం చేద్దామని కోరుకుంటున్నాను.
చేయిట పెట్టాలి. నేను అన్నప్పుడు సుధాకర్ అని మాట్లాడు.
అను నేను
కూచిమల్ల సుధాకర్
కుల మత రాజకీయాలకు ప్రాతినిధ్యం వహించకుండా,
కుల మత రాజకీయాలకు ప్రాతినిధ్యం వహించకుండా,
ఎలాంటి రాగద్వేషాలకు గురికాకుండా,
ఎలాంటి రాగద్వేషాలకు గురికాకుండా, యువతకు ఆదర్శంగా విద్యలో, వైద్యంలో మరియు నిరుద్యోగులలో ఎలాంటి సమస్యలనైనా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్ళి
యువతకు ఆదర్శంగా విద్యలో, వైద్యంలో మరియు నిరుద్యోగులలో ఎలాంటి సమస్యలనైనా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్ళి వాటిని పరిష్కరించే మార్గమును
వాటిని పరిష్కరించే మార్గమును అవుతానని
అవుతానని వెలువర్తి యూత్ అసోసియేషన్కు
వెలువర్తి యూత్ అసోసియేషన్కు గ్రామ అభివృద్ధికి
మరియు గ్రామ అభివృద్ధికి మరియు క్రీడా ప్రాంగణం అభివృద్ధికి
మరియు క్రీడా ప్రాంగణ అభివృద్ధికి మనసా వాచ కర్మన కృషి చేస్తూ అందరినీ కలుపుకొని పోతానని ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
మనసా వాచ కర్మన కృషి చేస్తూ అందరినీ కలుపుకొని పోతానని ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
ఇది అంటే.
నెక్స్ట్ అందరికీ మన ప్రతినిధులందరికీ సన్మానం ఉంటుంది. దయచేసి.